మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్స్. మీకు ఈ మండలంలో ఏదో ఒక విలేజ్ లో కేటాయించబడుతుంది. ఆ విలేజ్ లో వెళ్ళి మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్ అధికారిగా అక్కడ డ్యూటీ నిర్వహించేసి మీ కేటాయించిన వార్డులో ఒక విలేజ్, విలేజ్ లో ఒక వార్డు మీరు, విలేజ్ విలేజ్ లో ఒక వార్డు మీరు, ఓకేనా? ఆ వార్డుకు మీరు ఆఫీసర్ గా వెళ్ళి చాలా చక్కగా నిర్వహించి వస్తారు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దాం, ప్రిసైడింగ్ ఆఫీసర్ గా మీరు ఏమి చేయాలి చూద్దాం. పోలింగ్ ముందు రోజు ఎక్కడ వెళ్తారు మీరు? డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కి ఎన్ని గంటల వరకు చేరుకోవాలి మనము? ఉదయం ఏడు గంటలకు చేరుకోవాలి.
రెండు వందల
మన కోసం అక్కడ సిద్ధంగా కాఫీలు నీళ్లు రెడీగా ఉంటాయి.
అడుగు
అవి స్వీకరించి మనం మంచిగా ఏం చేయాలి, అక్కడ మన కోసం ఆఫీసర్ ఎదురు చూస్తారు, ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ ఎదురు చూస్తుంటారు.
చేసేది ఆ వచ్చిన వెంటనే వాళ్ళు ప్రిపేర్ చేసుకుని అక్కడ పంపించుకోవాలి. కానీ
అతను పోగానే మనకి ఏం చేస్తారు, సామాగ్రి మన కౌంటర్ అక్కడ ఉంది, అక్కడికి వెళ్ళి మనం తీసుకోవాలని చెప్పేసి ఆర్ఓ గారు సమాచారం ఇస్తారు. అక్కడ మనకు కేటాయించినటువంటి పోలింగ్ స్టేషన్ కు మన బాక్స్ సిద్ధంగా ఉంటది. ఈ బాక్స్ సిద్ధంగా ఉంటది, ఆ బాక్స్ తీసుకోవాలి. తర్వాత మళ్ళీ ఏం చేస్తాం, అక్కడ సర్పంచ్ కేమో గులాబీ రంగు బ్యాలెట్ పేపర్లు, వార్డ్ మెంబర్ కేమో వైట్ బ్యాలెట్ పేపర్లు ఉంటాయి, సిద్ధంగా ఉంటాయి. అవి తీసుకోవాలి. అవి తీసుకొని బ్యాలెట్ పేపర్లు చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తుర్కపల్లి మండలంలో రుస్తాపూర్ గ్రామంలోని ఐదో వార్డు కేటాయించబడ్డది అనుకుందాం. రుస్తాపూర్ విలేజ్ లోని ఐదో వార్డు కేటాయించబడ్డది. అయితే అక్కడ ఐదో వార్డులో మీకు నూట యాభై ఐదు ఓటర్లు ఉన్నారు. తుర్కపల్లి మండలం రుస్తాపూర్ గ్రామంలో ఐదో వార్డు పడ్డది. ఐదో వార్డులో నూట యాభై ఐదు మంది ఓటర్లు ఉన్నారు అనుకుందాం. నూట యాభై ఐదు మంది ఓటర్లకు మీకు ఓటర్ లిస్ట్ ఇస్తారు, మార్క్ కాపీ ఇస్తారు. మార్క్ కాపీ చెక్ చేసుకోవాలి. మాకు బ్యాలెట్ పేపర్లు నూట యాభై ఐదు ఉంటే రౌండ్ ఫిగర్ చేసి నూట అరవై ఇస్తారు మీకు. నూట అరవై ఇస్తారు. నూట అరవై ఇచ్చినప్పుడు ఒకటి నుంచి వెళ్ళి నూట అరవై వరకు సీరియల్ నెంబర్ ఉన్నాయా, ఆ సీరియల్ నెంబర్ అక్కడి నుంచి ఇవ్వచ్చు, సైడ్ నుంచి కూడా ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకంటే ముందు నాలుగో వార్డుకి ఇస్తారు కదా, నాలుగో వార్డుకు ఎంతవరకు వచ్చేసింది, రెండు వందల యాభై వరకు ఇచ్చిన అనుకుందాం. అక్కడ మీకు ఎక్కడ స్టార్ట్ అవుతుంది, రెండు వందల యాభై ఒకటి నుంచి వెళ్ళి నూట అరవై, దానికి నూట అరవై యాడ్ చేసుకుంటే ఎంత అవుతుంది, నాలుగు వందల పది, అంతేనా? నాలుగు వందల పది, రెండు వందల యాభై ఒకటి నుంచి వెళ్ళి నాలుగు వందల పది వరకు బ్యాలెట్ పేపర్లు మీకు అందించబడుతుంది. ఓకే కదా? అది రెండు వందల యాభై ఒకటి నుంచి నాలుగు వందల పది వరకు బ్యాలెట్ పేపర్లు సక్రమంగా ఉన్నాయా లేవా సర్పంచ్ చూసుకోవాలి. మళ్ళీ ఏం చేయాలి, వార్డు మెంబర్లు చూసుకోవాలి.
వార్డు
లైట్లు బంద్ చేయండి.
సర్పంచ్ సర్పంచ్ చూసుకోవాలి, వార్డు మెంబర్ కూడా చూసుకోవాలి. చూసుకొని ఏం చేయాలి? కౌంట్ మొత్తము క్లియర్ గా ఉన్నాయా లేవా అని చెప్పేసి సీక్వెన్స్ చూసుకొని మనం ఏం చేస్తాము, అక్కడ భద్రపరుచుకుంటాము. తర్వాత ఏం చేసుకోవాలి మనం?
Missing missing number missing number రాసుకోవాలి.
next right, నాలుగు సెట్ల మార్కు జాబితాలో మార్కు కాపీ, రెండోది పిఓ దగ్గర ఉంటది, మూడోది బ్రాంచ్ కోసము, నాలుగోది రిజర్వ్ కోసం. నాలుగు కాపీలు ఇస్తారు. ఒకటేమో పోలింగ్ కాపీ చదవడానికి మనం వచ్చిన ఓటర్ పుస్తకం చదవడం కోసం ఒకటి తీసుకుంటాం. తర్వాత ఒకటి మార్కు కాపీ, పిఓ కాపీ, ఇంకోటి వాళ్ళు తెచ్చిన కాకుండా మనం ఒకటి ప్రదర్శన కోసం ఒకటి పెడతాం, అదొకటి పెడతాం. నెక్స్ట్ ఇంకోటి రిజర్వ్ కాపీ ఉంటుంది. నాలుగు మార్కు కాపీ మనకు అందించబడతాయి. ఆ విధంగా తీసుకున్న తర్వాత మన పోటీలో ఉన్న అభ్యర్థులు, వారి ఎన్నికల ఏజెంట్లు, వారి నమోదు సంతకాలు, స్పెసిఫిక్ సిగ్నేచర్ అనుకున్నాం మనము. ఎన్నికల ఏజెంట్ కు క్యాండిడేట్ ఉన్నటువంటి స్పెసిఫిక్ సిగ్నేచర్ కాపీ ఒకటి ఉంటుంది, అది కూడా మనకు అందిస్తారు. దాని ద్వారా మనము మనం ఏం చేస్తాము, పోలింగ్ ఏజెంట్ కోసం అని చెప్పేసి మనము దాన్ని నిర్వహించుకుంటాం. కాబట్టి ఆ పోలింగ్ ఏజెంట్ కోసము ఈ స్పెసిఫిక్ కాపీ, తర్వాత indelible ink, ink pad, rubber stamp, voting compartment, stamp station అన్ని వివరాలు కూడా మనం తీసుకొని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సైన్ బోర్డులు, statutory covers, non statutory covers అన్ని కూడా అక్కడ పొందుపరుచుకొని ఉంచాల్సి వస్తుంది. అవి జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఏముంటాయిగా ఇవన్నీ కూడా మనకు బుక్ లో ఉన్నది, మేము మాడ్యూల్లో ఉన్నది, మాడ్యూల్ చెక్ చేసుకొని చూసుకోండి. తర్వాత ఇంకా ఏముంది మనకు పోలింగ్ ముందు రోజు అనుబంధంలో చూసిన విధంగా సిట్టింగ్ అరేంజ్మెంట్ కోసము మనకు ఎంట్రీ ఎగ్జిట్ ఫామ్స్ కూడా సైన్ సింబల్స్ ఇస్తారు.
సరే, నేను చేస్తున్నా. లేదు, అంతకుముందు ఏమైనా ఉంటుందని ఏమన్నా
అవన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటది. అవన్నీ సిద్ధంగా చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం పోయిన తర్వాత అవన్నీ పోలింగ్ ముందు రోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ లోనే ఉన్నాం మనం, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అవన్నీ తెచ్చుకొని ఉంటాము. తర్వాత పోలింగ్ సంబంధించిన పారాలు కవర్లపై పిఎస్ఆర్ రాసి డిస్టింగ్విష్ మార్క్ వేసుకోవాలి, బ్యాలెట్ కనుక డిస్టింగ్విష్ మార్క్ వేసుకోవాలి, సైన్ బోర్డులు, అభ్యర్థి వివరాలు కూడా అన్ని కూడా మనం సెట్ చేసుకోవాలి. డిస్టింగ్విష్ మార్క్ ఇచ్చారా అయితే మన విలేజ్ ప్రతి ఒక్క విలేజ్ కూడా డిస్టింగ్విష్ సింబల్ నెంబర్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మండల్కు ఇరవై ఐదు నెంబర్ ఇచ్చేస్తే మన మన పిఎస్ కు ఆ విలేజ్ నెంబరు, ఆ పోలీస్ స్టేషన్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఇరవై ఐదు బై ఆరు, ముప్పై ఐదు బై నాలుగు అసలు ఎంతో ఉంటుంది.
మన వార్డ్ నెంబర్.
ఆ డిస్టింగ్విష్ మార్క్ తో పాటు అన్ని కూడా మనం తీసుకొని భద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పోటీలో ఉన్న అభ్యర్థులు పిలిపించేసి ఫామ్ లెవెల్ ఇచ్చేసి వారికి పాస్ ఇవ్వాలి. ముందు రోజు రమ్మని చెప్పుకోవాలి, అవి సిద్ధంగా ఉంచుకోవాలి. నియమాలను కూడా వివరాలను కూడా ప్రతి ఒక్కటి సమాచారము వాళ్ళకి తెలియజేయాల్సి వస్తుంది. ఇక్కడ మనము పోలింగ్ సిబ్బందితో కూడా మనం కూర్చోబెట్టుకొని మనం ఎక్కడున్నా కూడా మన పోలీస్ సర్వీస్ చాలా చక్కగా చూసుకోవాలి. ఇక్కడ నువ్వు ఆఫీసర్, నేను ఆఫీసర్ కాదు, మన ఇద్దరము ఇక్కడ పోలింగ్ చేయడానికి చేసినటువంటి ఒక అధికారులము. నేను ప్రిసైడింగ్ ఆఫీసర్ గొప్ప కాదు, మీరు పోలింగ్ ఆఫీసర్ కాదు, మన ఇద్దరం కూడా అధికారులు ఇక్కడ.
మనము సమన్వయంతో పనిచేసుకొని సక్రమంగా పోలింగ్ ను నిర్వహించుకోవాలని చెప్పేసి ముందు మనం కూర్చొని మాట్లాడుకోవాలి, మనం సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉన్న తర్వాత ఏం చేసుకుంటాం మనం అప్పుడు అక్కడ అయితే మనకు కేటాయించబడినటువంటి ఆ పోలింగ్ స్టేషన్ కు నూట యాభై ఐదు ఓట్లు. నూట యాభై ఐదు ఓటర్లలో డెబ్బై ఐదు మంది పురుషులు, ఎనభై మంది స్త్రీలు ఉన్నారు అనుకుందాం. అప్పుడు ఏం చేసుకోవాలి మనము? ముందు రోజే సీరియల్ నెంబర్ వేసుకోవాలి. ఎందుకంటే మధ్య మధ్యలో ఎవ్రీ టూ అవర్స్ ఒకసారి జోనల్ ఆఫీసర్ కానీ, రూట్ ఆఫీసర్ కానీ, జిల్లా మండల స్థాయి అధికారులు, ఎలక్షన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఓటింగ్ సరళి ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఏ విధంగా ఎంతవరకు అయ్యారు అన్నప్పుడు మనం చెప్పడం కోసం ఏడు గంటల తొమ్మిది గంటల వరకు పురుషులు ఎంతమంది సార్, స్త్రీలు ఎంతమంది, మొత్తం ఎంతమంది అని చెప్పడం కోసం అని చెప్పేసి డెబ్బై ఐదు మంది స్త్రీలకు నెంబర్లు, పురుషుల నెంబర్లు వేసుకోవాలి, సిద్ధంగా ఉంచుకోవాలి. తర్వాత బ్యాలెట్ పేపర్ పైన ఇచ్చిన బ్యాలెట్ పేపర్లు చెప్పేసి రైట్ కార్నర్ లో ఆపోజిట్ రైట్ కార్నర్ లో డిస్ట్రిక్ట్ మార్క్ మార్క్ వేసుకోవాలి.
పైన కింద డిస్టింక్షన్
మార్క్ వేసుకొని కింద పిఓ సైన్ చేసుకోవాలి. బ్యాలెట్ పేపర్ ఆపోజిట్ లో ఉంటుంది కదా, ఇలా తిప్పేసి రైట్ కార్నర్ టాప్ లో పైన కింద కౌంటర్ పైన పైన బ్యాలెట్ పేపర్ పైన రైట్ సైడ్ వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ఫోల్డ్ చేసినప్పుడు ఇబ్బంది కాకుండా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. మనం బ్యాలెట్ పేపర్ ఉంటే ఇక్కడ ఫోల్డ్ చేసి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, ఇలా ఫోల్డ్ చేసి ఓటర్కి ఇస్తాం. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఆ సింబల్ కు అడ్డం కాకుండా మనం చాలా జాగ్రత్తగా రైట్ సైడ్ కార్నర్ లో టాప్ లో మనము మార్క్ వేసుకొని బ్యాలెట్ పేపర్ పైన మన డిస్ట్రిక్ట్ సంతకం చేసుకోవాలి. అన్ని ఒకేసారి కాకుండా బ్యాక్ సైడ్ బ్యాక్ సైడే చేయాలి. డిస్ట్రిక్ట్ బ్యాక్ సైడ్ మన స్టాంప్ వేసుకొని సైన్ చేయాలి. ఎట్ the same time అన్ని పేపర్ ఒకేసారి కాదు, టైం ప్రకారంగా వచ్చే ఓటర్స్ దాని ప్రకారం పది పద ఇరవై ఇరవై ముప్పై ముప్పై మనం సైన్ చేసుకోవాలి, స్టాంప్ చేసుకోవాలి. అదేవిధంగా కవర్ల పైన ఆ పేపర్స్ పైన అన్ని కూడా ఏం చేసుకోవాలి, ముందే మనము కొన్ని కామన్ రాశులు ఉంటాయి. తుర్కపల్లి మండలం, రుస్తాపూర్ గ్రామం, వార్డు సేమ్ కదా, మారవు కదా, అవన్నీ నైటే రాసి పెట్టుకోవాలి. కంపార్ట్మెంట్ సెట్ చేసుకోవాలి. కంపార్ట్మెంట్ లో ప్రత్యేక వచ్చింది మనము కంపార్ట్మెంట్ లో అభ్యర్థుల యొక్క సింబల్స్ తో ఉన్నటువంటి ఆ ఫామ్ ను అక్కడ కాంటెస్ట్ లిస్ట్ యొక్క కాంటెస్ట్ లిస్ట్ పేపర్ ను అతికించుకోవాలి జాగ్రత్తగా.
వెళ్తు వెళ్తురు.
అక్కడ కంపార్ట్మెంట్ విజిబుల్ గా చూడడానికి అనుకూలంగా గుర్తులు స్పష్టంగా కనబడే విధంగా లైటింగ్ వచ్చే విధంగా మనకు గుర్తు వేయాలి.
లోపల పెడతారు. బయట ఒకటి
స్పష్ట గుర్తు ఓటేయాల్సిన విధంగా సిద్ధంగా ఉన్నప్పుడు లైటింగ్ వచ్చే కాడ మనం కంపార్ట్మెంట్ తయారు చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఇది ఒకే రూమ్ లో రెండు మూడు కంపార్ట్మెంట్ అవకాశం ఉంటది. మామూలుగా మన ప్రైవేట్ స్కూళ్ళల్లో రెండు రూములు మూడు రూముల స్కూల్ ఉన్నాయి.
రెండు రూములు ఉంటాయి, పది వార్డులు ఉంటాయి. ఎక్కడ పెట్టుకుంటాం మరి? మనం ఒకే రూమ్ లో డివైడ్ చేసుకొని పెట్టుకోవాల్సి వస్తుంది. అక్కడ జాగ్రత్త ఉండాలి, అక్కడ జాగ్రత్త ఉండాలి కాబట్టి జాగ్రత్త చూసుకోండి. రైట్, నెంబర్ కూడా వచ్చే క్యాండిడేట్ మన పోలింగ్ బూత్ క్యాండిడేటా కాదా గుర్తింపు కార్డు చూసుకోవాలి. మన లిస్టు చదువుకొని నెంబర్ చూసుకొని స్పష్టంగా గుర్తుపెట్టిన తర్వాతనే మనము సైడ్ పంపాల్సి ఉంటది. అక్కడ చిన్న పొరపాటు జరిగినా కూడా పెద్ద ప్రమాదం జరుగుతుంది కాబట్టి వచ్చిన క్యాండిడేట్ పేరు చదివి నెంబర్ చూసుకొని పోలింగ్ ఏజెంట్ తోటి ఏకీభవించిన తర్వాత మన పోలింగ్ ఆఫీస్ చెప్పుకొని మనం గట్టిగా చదవాల్సి ఉంటది.
సార్, వాళ్ళ సిగ్నేచర్ ఎక్కడ తీసుకోవాలి?
అక్కడ నుంచి కౌంటర్ ఫైల్ కౌంటర్ బ్యాలెట్ మనం చెప్తాం మేడం, ఆ కౌంటర్ ఫైల్ చేసుకోవాలి.
వాళ్ళ కౌంటర్.
అక్కడ మనము వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ప్రూఫ్ ఐడి ప్రూఫ్ నెంబర్ కూడా మనము పొందుపరచాల్సి ఉంటుంది. అదే విధంగా పోలింగ్ ఏజెంట్ కూడా ఫామ్ ట్వెల్వ్ తీసుకొని మన దగ్గరకు వస్తాడు. మన దగ్గరకు వచ్చిన తర్వాత అతను యొక్క ఎపిక్ కార్డు తీసుకొని ఎపిక్ కార్డు జిరాక్స్ మనం దగ్గర ఉంచుకోవాలి. అట్ the same time ఒక ఫోటో తీసుకోవాలి. తీసుకొని మన ఫామ్ ద్వారా స్పెసిఫిక్ సిగ్నేచర్ టాలీ చేసుకొని ఓకే ఇతను అభ్యర్థి పంపించిన క్యాండిడేట్ అని చెప్పేసి మనం రూఢి చేసుకున్న తర్వాత అతనికి మనం ఐడి కార్డు ఇవ్వాలి. ఐడి కార్డు తీసుకొని రే బాబు రేపు ఉదయం మీరు రావాల్సి ఉంటది, ఉదయం రాగానే ఈ బాక్స్ చూపించి మీకు ఈ బాక్స్ లో ఏం లేవని నేను నిర్ధారణ అయిన తర్వాతనే దాన్ని మేము సీల్ చేస్తాము. సీల్ చేసిన తర్వాత మన ఓటింగ్ ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఏడు గంటల ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఖచ్చితంగా రావాల్సి ఉంటది, మీరు మాకు అందుబాటులో అని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ యొక్క మా ఊర్లో ఇద్దరు సర్పంచులు, ముగ్గురు మీ వార్డులో ముగ్గురు అభ్యర్థులు పోటీ చేసిన అనుకుందాం. వాళ్ళ సంబంధించిన పోలింగ్ ముందు రోజు చెప్పేసి ఉదయం వాళ్ళ అందుబాటులో విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. మనం ఉదయము ఏడు గంటలకు ఓటింగ్ స్టార్ట్ చేస్తాం కాబట్టి మనము ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు సిద్ధంగా ఉండాలి. మనతో పాటు పోలింగ్ ఏజెంట్ సిద్ధంగా ఉండాలి. వాళ్ళందరి సమక్షంలో మనం బాక్స్ లో ఏం లేదని చెప్పి చూపించుకుంటూ మనము ఓటింగ్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.